దాన గ్రహీతలు లేరు. పేద సాదల పట్ల ధర్మరాజుకు దయ కరుణలు అపారం. అర్హులైన వారికి ఆయన విరివిగా దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి ధర్మరాజులో తన దాతృత్వం పట్ల, తన దయా స్వభావం పట్ల కించిత్తు గర్వం పొడసూపింది. ధర్మరాజు మనస్సులో గర్వం జాడ మాత్రంగా కనపడడం శ్రీకృష్ణుడు గమనించాడు. వెంటనే ధర్మరాజుకు ఒక గుణపాఠం నేర్పించి అతడిలో అప్పుడే మొలకెత్తుతున్న గర్వాన్ని అడగంట తొలగించాలని శ్రీకృష్ణుడు నిర్ణయించుకున్నాడు. మామూలుగా ఇద్దరూ ఎక్కడికో వెళ్తున్నట్లుగా ధర్మరాజును తోడ్కొని శ్రీకృష్ణుడు ఒకరోజు బయలుదేరాడు. ఆ సమయంలో పాతాళలోకాన్ని మహాబలి పరిపాలిస్తున్నాడు. సాటిలేని రీతిలో మహాబలి దానధర్మాలు చేయడం ఆయనలోని విశేష గుణం. ఆయన దాతృత్వం లోక విదితం. శ్రీకృష్ణుడు ధర్మరాజును పాతాళలోకంలోకి తోడ్కొని వచ్చాడు. ఇద్దరూ పాతాళలోక ముఖ్య పట్టణంలోని అనేక వీధుల గుండా మెల్లగా నడిచి వెళ్ళసాగారు. ఇంతలో ధర్మరాజుకు దాహం వేసింది. కాబట్టి శ్రీకృష్ణుడు ధర్మరాజు ఎదురుగా ఉన్న ఒక ఇంటికి వెళ్ళాడు. ధర్మరాజు తాగడానికి నీళ్లు ఇవ్వమని ఆ ఇంట్లో అడిగాడు. ఆ ఇంటి గృహిణి ఒక బంగారు చెంబులో మంచినీరు తెచ్చి ధర్మరాజుకు ఇచ్చింది. శ్రీకృష్ణుడు జరుగుతున్నదంతా చిరునవ్వులు చిందిస్తూ చూడసాగాడు. ధర్మరాజు నీరు త్రాగి దాహం తీర్చుకొని ఆ ఇంటి గృహిణితో, కృతజ్ఞత తల్లి, ఇది బంగారు చెంబులా ఉందే, దీన్ని తీసుకుపోయి పదిలమైన చోట ఉంచండి అంటూ చెంబును తిరిగి ఇవ్వబోయాడు. అందుకు జవాబుగా ఆ గృహిణి, అయ్యా, ఒకసారి ఇచ్చింది అది బంగారు చెంబు అయినప్పటికీ తిరిగి పుచ్చుకునే అలవాటు మా రాజ్యంలో లేదు. అది బంగారుదైనప్పటికీ విసిరి పారేస్తామే గాని మళ్ళీ ఉపయోగించే ఆనవాయితీ లేదు అని చెప్పింది. ఆమె చెప్పిన మాటలు వినగానే ఆ రాజ్య ప్రజల సిరి సమృద్ధిని, వారి జీవన ప్రమాణ ఔన్నత్యాన్ని అవగతం చేసుకున్న ధర్మరాజు విస్తుబోయాడు. ఆ తరువాత.
అక్కడి నుండి బయలుదేరి శ్రీకృష్ణుడు, ధర్మరాజు మహాబలి అంతఃపురానికి వెళ్ళారు. అక్కడ మహాబలితో, రాజా, ఈరోజు ధర్మరాజును మీ రాజ్యానికి తీసుకొని వచ్చాను. ఈయన దాన ధర్మాలు చేయడంలో ఎంతో ఖ్యాతి గడించాడు. నిత్యం ఐదు వందల మంది ప్రజలకు అన్నదానం చేస్తున్నాడు అని చెప్పి ధర్మరాజును శ్రీకృష్ణుడు పరిచయం చేశాడు. శ్రీకృష్ణుని పరిచయ వాక్యాలను విని వినగానే మహాబలి తన రెండు చెవులను అరచేతులతో మూసుకొని, వద్దు వద్దు, నాతో చెప్పకండి. అటువంటి ఒక వ్యక్తిని గురించి వినడానికి నేను సిద్ధంగా లేను. ఇక్కడ నా రాజ్యంలో నా నుండి దానం పుచ్చుకోవడానికి నేను ఎంతో ప్రయత్నించినప్పటికీ కనీసం ఒక్కరు కూడా లభించలేదు. ఇక్కడ దానం పుచ్చుకొని జీవించాలనే దుస్థితిలో ఒక్కరు కూడా లేరు. మీరో ధర్మరాజు నిత్యం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాడని చెబుతున్నారు. అలా అయితే ఆయన రాజ్యంలో ఐదు వందల మంది పేదలు ఉన్నారన్నది ఖచ్చితంగా తెలుస్తోంది. దీని నుండే ఆయన ఎంత గొప్పగా రాజ్యపాలన చేస్తున్నాడో తెలుస్తోంది. అలాంటి రాజ్యపాలనా దక్షత కొడవడిన వ్యక్తి గురించి తెలుసుకోవడానికి నాకు కించిత్తు కూడా ఆసక్తి లేదు అన్నాడు గంభీరంగా. మహాబలి మాటలు విన్న ధర్మరాజు సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ విధంగా ధర్మరాజు మనస్సులో గర్వం జాడమాత్రంగా తలెత్తినప్పుడే శ్రీకృష్ణుడు దాన్ని రూపుమాపి ఆయనను అనుగ్రహించాడు.